హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో NBK109 చిత్రానికి పెట్టినటువంటి టైటిల్ ఏమిటి అన్న విషయాన్ని స్పష్టంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అధికారికంగా ప్రకటించబోయినప్పటికీ ఫిలిం నగర్ వర్గాల ద్వారా, అదేవిధంగా యూనిట్ సన్నిహితుల సమాచారం ద్వారా, అదేవిధంగా మన విలేకరులు అందించిన సమాచారం ద్వారా నందమూరి బాలకృష్ణ యొక్క NBK109 చిత్రానికి వీరమాస్ అనే టైటిల్ని కన్ఫర్మ్ చేసినట్లు స్పష్టంగా తెలుస్తున్నది. నందమూరి బాలకృష్ణని ఆయన యొక్క స్నేహితులు బాలా అని పిలుస్తారు, మరికొంతమంది బాలయ్య బాబు అంటారు, మరికొంతమంది నటసింహం అని బిరుదిచ్చి అభినందిస్తారు, మరికొంతమంది గాడ్ ఆఫ్ మాసెస్గా ఆయన్ని గర్వంగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఆ పల్స్ పట్టేసినటువంటి బాబీ ఈ NBK109 చిత్రానికి వీరమాస్ అనేటువంటి టైటిల్ని ఖరారు చేసినట్లు స్పష్టంగా తెలుస్తున్నది. వీరమాస్ టైటిల్ గురించి చిత్ర బృందం అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయనప్పటికీ మరి వీరమాస్ అనే టైటిల్ ఎందుకు పెట్టారు అన్న విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. వీర అనేది బాలకృష్ణతో పాటు బాబీకి కూడా కలిసి వచ్చినటువంటి పదం. సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి వీరసింహారెడ్డి చిత్రంతో బాలకృష్ణ ఎంత సందడి చేశారో మనందరికీ తెలుసు. అదేవిధంగా సంక్రాంతికి వచ్చినటువంటి చిరంజీవి సినిమా వాల్తేరు వీరయ్య ఎంత హిట్ అయిందో కూడా మనందరికీ తెలుసు. ఇప్పుడు బాబీ ఈ రెండు చిత్రాలలో వీర అనే పదాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నందమూరి బాలకృష్ణ యొక్క చిత్రంలో కూడా వీర అనే పదం వచ్చే విధంగా వీరమాస్ అనే టైటిల్ని ఖరారు చేసినట్లు, వీర అనే పదం ఉండటం వలన వీరమాస్ చిత్రం కూడా ఘన విజయం సాధించి ప్రభంజనం సృష్టిస్తుందని నమ్మకంతో వీరమాస్ అనే టైటిల్ పెట్టినట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఇప్పుడు అదే టైటిల్ కూడా ఖరారవుతున్నట్లు సినీ వర్గాల ద్వారా స్పష్టంగా మనకు తెలుస్తున్నది.